Hi friends, hello, welcome back to our channel himapavan vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి జనవరి ట్వంటీ థర్డ్ థర్స్డే, మా విన్ను సెకండ్ బర్త్డే అయితే వచ్చింది. ఇంకా మేము వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాం కదా, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే సెలబ్రేషన్స్ అయితే చేస్తున్నాము. సెలబ్రేషన్స్ అంటే మరీ అంతగా ఏం కాదు, సింపుల్గానే చేస్తున్నాము. ఇంకా చెప్పాను కదా ఆ టైంలో ఫుల్ మంచి ఉందని చెప్పేసి ఇంకా ఎర్లీ మార్నింగ్ వీళ్ళైతే ఇంకా ఆరు గంటలకి ఆటలు అయితే మొదలు పెట్టేశారు. మా అన్నయ్య వాళ్ళ పిల్లలు మేము ఉన్నాను రాళ్ళు అయితే ఎర్లీ మార్నింగే వచ్చేవాళ్ళు చక్కగా. ఇంకా పిల్లలతో కలిసి వీళ్ళు కూడా మంచిగా అయితే ఆడుకుంటున్నారు. ఇంకా అలా ఆడుకున్న తర్వాత ఇంకా పిల్లలిద్దరికి చక్కగా తలంటు స్నానం చేపించేసి హెయిర్కి కొంచెం సాంబ్రాణి ధూపం అయితే వేసేసాను. ఇక నేను మా హస్బెండ్ కూడా రెడీ అయిపోయి ఇంట్లో పూజ చేసుకుని, ఇంకా గురువారం వచ్చింది కదా బర్త్డే, ఇంకా బాబావారి టెంపుల్కి అయితే వెళ్ళాము. మంచిగా దర్శనం అయితే జరిగింది. ఇంకా మా పెళ్లి రోజు అయినా మా నలుగురిలో ఎవరు బర్త్డే అయినా సరే ఆ రోజు మాకు కంపల్సరీ ఆంజనేయ స్వామి దర్శనం జరగాల్సిందే. ఇంకా బాబావారి టెంపుల్ పక్కనే హనుమాన్ టెంపుల్ కూడా ఉంది, అక్కడ కూడా ఇంకా దర్శనం చేసుకుని ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా మేము టెంపుల్ నుంచి వచ్చేసరికి మా అమ్మ వచ్చేసి ఇంకా లంచ్లోకి bagara rice and chicken curry, prawn curry, అలాగే సేమియాల సగ్బియ్యం స్వీట్ కూడా అయితే చేసింది. ఇక వచ్చి రాగానే పిల్లలిద్దరికైతే ఫుడ్ తినిపించేసాను. ఇక నేను మా హస్బెండ్ కూడా అయితే లంచ్ కంప్లీట్ చేసాము. ఇంకా పిల్లలిద్దరిని అయితే కొంతసేపు పడుకోబెడదామని పడుకోబెడుతుంటే వాళ్ళు అస్సలు పడుకోవట్లేదు. ఇలాంటి టైంలో అస్సలు పడుకోరు, నార్మల్ డేస్లో మాత్రం ఎర్లీగా పడుకుంటారు. ఇంకా ఎలాగోలా వాళ్ళని అయితే పడుకోబెట్టేసాను. వాళ్ళు పడుకునేసరికి టూ థర్టీ త్రీ అలా అయితే అయ్యింది. ఇంకా కొంతసేపు పడుకుంటే ఇంకా ఈవినింగ్ కొంచెం ఫ్రెష్గా ఉంటారు నిద్రపోకుండా అని చెప్పేసి. ఇక మా హస్బెండ్ కూడా కొంతసేపు అయితే రెస్ట్ తీసుకున్నారు. ఇక అమ్మ నేను వచ్చేసి ఏదో ఒక పని ఉంటానే ఉంటుంది, అసలు ఖాళీగా ఉండడాకంటూ ఉండదు ఇలాంటి చిన్న ఫంక్షన్స్ ఏం చేసినా సరే. ఇంకా ఈవినింగ్ స్నాక్ కింద గారెలు వేద్దామని చెప్పి దానికోసం అయితే చూస్తూ ఉన్నాము ప్రిపరేషన్స్. ఇంకా మా హస్బెండ్ లేసి ఈ లోపు ఇంకా కేక్ తేవడం అవి అటు ఇటు తిరగడం అవే సరిపోయింది. ఇంకా నేను ఇంకా మా హస్బెండ్ కలిసి ఇంకా చిన్ సింపుల్గా ఇలా మా చిన్ను బర్త్డేకున్న ఆ డెకరేషన్ ఐటమ్స్తోనే సింపుల్గా అలా డెకరేషన్ కూడా చేసేసాము. మా విన్ను బర్త్డే అసలు ఈసారి ఇక్కడైతే వద్దనుకున్నాము, ఎందుకంటే పరిస్థితులు అయితే బాగాలేదు ఇంకా అందుకని చెప్పేసి. కానీ మా అమ్మ అయితే లేదు చిన్ను బర్త్డే సెకండ్ బర్త్డే ఇక్కడే చేసాము, విన్నుది కూడా చేయాలని చెప్పి అందని చెప్పేసి ఏదో సింపుల్గా అలా అయితే చేసాము. మా చిన్నుకైతే ఇంకా ఫుడ్ కూడా అయితే పెట్టాము నైట్కి, చాలా బాగా చేసాము.
ఇటు చూడు గట్టి. ఏ జున్ను రారా, జున్ను పిలు.
అది ఆడి పుట్టినరోజు అనుకుంటున్నాను. జున్నుదా జున్నుదా ఇదేంటబ్బా ఎంతసేపు వస్తుంది?
ఏ పక్కన ఎంత లేట్గా వచ్చేది? ఇదిగో నుంచో.
అయిపోద్దిలే. ఇది ఊదేయండి చిన్ను, ఊదండి.
కేక్ తింటావా జున్ను? జున్ను కేక్ తింటావా?
ఇదేంటి అంతసేపు వస్తుంది? రాదుగా.
తీసే లేకపోతే
తీసేనా?
తీసే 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 అటు ఇసిరే మొక్కలు ఇసిరే.
చాలాసేపు వస్తుంది.
ఇంకా అన్నీ బానే చేసాం గానీ, కొంచెం ఇంకా భోజనాలైతే పెట్టుకోలేకపోయాము. పెట్టొచ్చు కానీ పరిస్థితులైతే అనుకూలంగా లేవు. అందుకని చెప్పి కొంచెం అయితే తగ్గాము. అసలు హైదరాబాద్‌లోనే చేసుకునే పని సింపుల్‌గా, కానీ ఇంకా ఎలాగో పండక్కొచ్చి ఇక్కడే ఉన్నాం కదా! ఇంకా సింపుల్‌గా చేసుకుందాంలే అని చెప్పేసి ఇలా అయితే చేసాము. మా అత్తయ్య వాళ్ళు, మా ఆడపడుచులు, మా మావయ్య వాళ్ళు, ఇంకా మా అన్నయ్య వాళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళు ఇలా సింపుల్‌గా దగ్గర వాళ్ళని పిలుచుకుని, అలాగే ఇంకా మా అమ్మ మా ఇళ్ళల్లో పెద్దమ్మల్ని అందరిని అయితే పిలుచుకుంది. ఇంక ఇలా అందరూ వచ్చిన తర్వాత ఇక నైట్ సింపుల్ ఇలా ఈవినింగ్ అయితే ఇంకా సింపుల్‌గా కేక్ కటింగ్ అయితే పెట్టుకున్నాము. ఇంకా మా విన్ను అయితే అసలు కోఆపరేట్ చేశాడో లేదో అని చెప్పి చాలా భయపడ్డాను. కానీ పర్లేదు, కూర్చున్నాడు. పిల్లలందరినీ చూసి ఎక్సైట్‌మెంట్ ఫీల్ అయిపోతున్నాడు. ఇంకా మా చిన్ను అయితే నార్మల్‌గా అస్సలు మాట్లాడడు. ఇంకా కేక్ కటింగ్ టైంలో హ్యాపీ బర్త్డే అని సాంగ్ చూసారు ఎంత బాగా పాడాడో, అందరూ అయితే షాక్ అయిపోతున్నారు. ఎందుకంటే ఎవరైనా పిలిస్తే అస్సలు పలకడు. ఇంకా ఇలా పాడాడని చెప్పేసి అందరం బాగానే మాట్లాడుతున్నాడు అని చెప్పి అయితే అంటున్నారు. ఇంకా మేమైతే ఎప్పుడు కూల్ కేక్ తెస్తాం, ఈసారి ప్లెయిన్ కేక్ అయితే తీసుకున్నాము. ఎందుకంటే ఇంకా ఇక్కడ ఫ్రిడ్జ్ కూడా లేదు, పాడైపోద్దని చెప్పేసి నార్మల్ కేకే తీసుకున్నాము. ఇక మా పిల్లలిద్దరూ అయితే ఎప్పుడు చాక్లెట్స్ తిందామా కేక్ తిందామా అని చూస్తున్నారు తప్ప ఇంకా మిగతా దాని మీద కాన్సన్ట్రేషన్ అయితే చేయట్లేదు. ఇంకా పిల్లలిద్దరిని ఇలా కూర్చోబెట్టేసి ఇంకా అందరూ అయితే చక్కగా అక్షంతలేసి ఆశీర్వదించారు. మీరు కూడా మా పిల్లలిద్దరిని అయితే బ్లెస్ చేసేయండి. ఇక మా పిల్లలు వచ్చేసి ఇంకా అంటే అందరూ బర్త్డేస్ వస్తే ఇంకా మనకు కొంతమంది గిఫ్ట్స్ ఇస్తారు. ఇంకా పల్లెటూరులో ఎక్కువ డబ్బులే చేతిలో పెడతారు. అలా అందరూ డబ్బులు ఇస్తుంటే వీళ్ళిద్దరైతే వద్దని పారేస్తున్నారు, తీసుకోవట్లేదు. ఇంకా మేము వచ్చేసి రిటర్న్ గిఫ్ట్స్ కింద ప్లాస్టిక్ బాక్సులు చూ చూపించాను కదా, అవైతే ఇచ్చాము. ఇంకా అందులో సపరేట్గా ప్లెయిన్ కేక్ అయితే ఇంకా తీసుకున్నాము విడిగా. చిన్నుకు కూడా సేమ్ అన్నీ ఇట్లనే చేసాం, కానీ కొంచెం ఇంకా ఫుడ్ దగ్గర డిఫరెన్స్ అయితే ఉంది. ఇంకా ఇద్దరికి ఒకేలాగా చేయాలని చెప్పి అయితే మా అమ్మ ఇంకా అందుకని చెప్పి ఇలా అయితే సింపుల్గా ఇంకా విన్ను బర్త్డే కూడా అయితే చేసేసాము. ఇంకా తెలిసిందే కదా, పిల్లలు నార్మల్ డేస్లో బాగానే ఉంటారు, ఇలాంటి బర్త్డేస్ ఏమైనా ఉన్నప్పుడు మాత్రం కొంచెం క్రాంకీగా అయితే చేస్తూ ఉంటారు. ఇంకా బర్త్డే జరిగే వరకు మా విన్ను అయితే బాగానే ఉన్నాడు, ఎందుకంటే పిల్లలందరూ ఉన్నారు కదా, వాళ్ళు చూస్తూ చక్కగా హ్యాపీగా అయితే ఉన్నాడు. ఇక అయిపోయిన తర్వాత మొదలుపెట్టాడు. ఈ లోపు వాళ్ళ డాడీ కూడా బయటకు వెళ్ళారు. ఇక వాళ్ళ డాడీ బయటకు వెళ్ళాడు, ఇంకా చాక్లెట్స్ అవి ఇవి తిన్నాడు. ఇక ఫుల్ ఏడవడం మొదలుపెట్టేసి ఇంకా తిన్న అవన్నీ వామిటింగ్స్ చేసుకుని చాలా చిరాకు చేశాడు. ఇక వాళ్ళిద్దరికైతే స్నానాలు చేపించేసి ఫుడ్ కూడా పెట్టకుండా పడుకోబెట్టేశాను, ఎందుకంటే అలా ఖాళీ కడుపుతో పడుకోబెడితే కొంచెం మార్నింగ్కి ఫ్రీగా ఉంటారని చెప్పేసి. ఇక తర్వాత అమ్మ నేను ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఇల్లంతా నీట్గా అయితే సర్దుకొచ్చేసాము. మళ్ళీ మార్నింగ్కి ఏమీ లేకుండా నీట్గా అయితే చేసాము. నాకేంటంటే ఎప్పటికప్పుడు అయిపోతే బాగుంటుంది, మళ్ళీ అలా వదిలేస్తే పెండింగ్ పడిపోద్ది అని చెప్పేసి ఇంకా ఎక్కడ ఎక్కడైతే సర్దేసుకున్నామో. మా విన్ను సెకండ్ బర్త్డే అయితే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఇలా సింపుల్గా అయితే చేసాము. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అలాగే మీరు అందరూ కూడా మా పిల్లల్ని అయితే బ్లెస్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Please subscribe for more videos. Thank you. Bye.